CHARAKUDU YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ కళ్యాణ్ పగిల్లా. ఈరోజు మనతో పాటు బోధిధర్మ ఆయుర్వేద భూషణ్, ఆయుర్వేద రత్న, ఆయుర్వేద విభూషణ్ మన డాక్టరేట్ పండిత్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారితోటి మన యూట్యూబ్ ద్వారా, మన సోషల్ మీడియా ద్వారా వచ్చిన సందేహాలన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
అందరికీ నమస్కారం.
అంటే ఇప్పుడు ఆయుర్వేద మెడిసిన్ వాడేటప్పుడు మనం ఎలాంటి డైట్ చేయాల్సి ఉంటుంది? అంటే ఏమేమి తినాల్సి ఉంటుంది, ఏమేమి తినకూడదు ఉంటుంది అసలు?
అంటే మా గురువుగారు చెప్పిన విధంగా ఆయుర్వేద మందులు వాడేటప్పుడు గోంగూర కానీ వంకాయ కానీ చింతపండు కానీ తినవద్దన్నది ఒక విధానం. చేపలు, వెండు చేపలు తింటే ఈ ఆయుర్వేద హిచ్చింగ్ వచ్చే అవకాశాలు ఉంటుందని చెప్పడం జరిగింది. మేము అదేవిధంగా మార్కెట్లో అందరికీ పబ్లిసిటీ చేసాం. ఆల్రెడీ మా మందులు తినేవాళ్ళు ఎవరు కూడా గోంగూర కానీ వంకాయ కానీ చింతపండు కానీ వాడరు. ఈ చికెన్ మటన్ అంటే ఈరోజు చికెన్ పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే చికెన్ను వ్యాపారులను పొట్టగొట్టాలన్న ఉద్దేశం కాదు. వాస్తవంగా ఏంటంటే కంప్లీట్ స్టెరాయిడ్స్ ఇంజక్షన్లతో వాళ్ళకి అంత కెమికల్తో తయారయ్యి కదలలేని పరిస్థితులు ఉన్న కోడిని మనం తీసుకుంటే మనం కూడా కదలలేని పరిస్థితికి వెళ్ళే పరిస్థితి ఉంది. ఈరోజు మేకలు గొర్రెల పరిస్థితి కూడా చాలామంది ఫామ్ హౌస్లు పెంచి వాళ్ళు వేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే దాన్ని ఇమీడియట్గా పెంచడానికే. ఇప్పుడు ఇంతలాగున్న జామకాయ ఇంతలాగా తయారు చేశారు, దానివల్ల ఎవరికి ఉపయోగం? మీరు ఒకసారి చిన్న జామకాయ తిని చూడండి, పెద్ద జామకాయ తిని చూడండి. పెద్ద జామకాయ ఒక సొప్పబెండిలాగా ఉంటుంది, చిన్న జామకాయ అమృతంలాగా ఉంటుంది. కాబట్టి మన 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 సైంటిస్టులు మనకు ఆహార లోపం ఉందన్న ఉద్దేశంతో వాటిని కదలికలు తీసుకొస్తున్నారు. కానీ అది పాయిజన్ అయ్యి మన మెడకు చుట్టుకుంటున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసుకునే చాలామంది, నేను నాన్ వెజ్ తింటలేదు గురుగారు, మార్నింగ్ జ్యూస్ తాగుతున్నా, మధ్యాహ్నం కాస్తంత ఏదో గోధుమ రవ్వను, చాలామంది కళ్యాణ్ గారే నాకు చెప్పారు, మీరే చెప్పారు నాకు ఏమని, నేను కొంత అవాయిడ్ చేశాను సార్, ఇంతకుముందు చాలా బొద్దుగా ఉండేది, నా స్నేహితులే ఎంతోమంది నీకు ఏదైనా జబ్బు వచ్చిందని అడిగారు అన్న ఉద్దేశంతో ఈ విధంగా ఆరోగ్య అలవాట్లను గనక చేర్చుకొని ఒక మంచి, ఇప్పుడు రాత్రి స్నేహితులనట చాలా వరకు అవాయిడ్ చేయాలట, ఉదయం స్నేహితుల్ని పెంచుకోవాలట మా గురుగారు చెప్పేది. అదేంది గురుగారు రాత్రి స్నేహితులు ఎందుకు పెంచుకోవాలంటే, రాత్రి స్నేహితులు మందు కొడతారు, మటన్ చికెన్ తింటారా, ఉదయం స్నేహితులు వాకింగ్ పోతారు, జాకింగ్ పోతారు, సరదాగా ముచ్చట్లు, ఆ వాతావరణంలో నీకు సగం జబ్బు పోతుందిరా బాబు ఉదయాన్నే లేచి కనుక దానికి సంబంధించిన వర్కులు చేసుకుంటాను మా గురువుగారు చెప్పేది. అదేవిధంగానే చాలామంది మాకు వచ్చే వాళ్ళని నేను కూడా ఎట్టి పరిస్థితుల్లో 4 to 5 o'clock లేవడం, ఒక గంట సేపు 45 నిమిషాలు 1 hour 2 hours ధ్యానం చేయడం, దానికి సంబంధించిన వర్కౌట్ చేసుకున్న తర్వాతనే ఆ సూర్యభగవానికి ప్రతిరోజు మేము ఒక ప్రక్రియ, యోగా ప్రక్రియ లాగా ఒక చిన్న ప్రక్రియ చేస్తాం. అవన్నీ చేసి ముందుకెళ్తాం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా నేను ఇంతకుముందు ఎన్నో వీడియోల్లో చెప్పడం, వాళ్ళందరూ దాన్ని వినడం, డైట్ ఎలా గురువుగారు అంటే ఆ డైట్కి సంబంధించిన వాట్సాప్ చాలా ఎంతోమంది పండిట్ శ్రీనివాస్ బలగం అని రీసెంట్గా బలగం సినిమా తర్వాత పండిట్ శ్రీనివాస్ బలగం అని చాలా ఏరియాలలో గ్రూపులు పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ నా చాలా ధన్యవాదాలు. మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ఎంతోమంది, కొన్ని ఫ్యామిలీస్ 20 మంది, 30 మంది, 40 మంది ఉన్న వాళ్ళు అయితే వాళ్ళ ఇంటికి పిలిపించుకొని, సార్ మాకు థైరాయిడ్ ఉంది, బీపీ ఉంది, షుగర్ ఉంది, మీరు జబ్బే కాదంటారు, మేము ఎట్లా మా నడవడి మా నడక ఏ విధంగా మార్చుకోవాలని వాళ్ళందరూ చాలామంది మమ్మల్ని ప్రోత్సహిస్తుంటారు. అనేక మంది ఏంటంటే ఈ జబ్బు బారిన పడకుండా ఇప్పుడు చాలామంది పిల్లలు బొద్దుగా ఉంటారు. అంటే 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు పిల్లలు చాలా ఊబకాయంతో ఉంటారు. వాళ్ళకి ట్రైగ్లిసరైడ్స్ పెరగకుండా మన తిప్పసత్తు ఇవ్వడం చాలామంది జరిగింది. అది ఇచ్చిన తర్వాత 150కి ట్రైగ్లిసరైడ్స్ వస్తే నేను చాలా సంతోషించిన. అంటే డయాబెటిక్ రాకుండా కూడా జీవనశైలిని మార్పుకోవచ్చు. అసలు అది తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే, మా అబ్బాయికి మా పాపకు ఇట్లా డయాబెటిక్ వచ్చిందండి అంటే డెలివరీ టైంలో మా పాపకు వచ్చింది, మా అబ్బాయికి 24 సంవత్సరం వచ్చింది అంటారు. అదే కనుక మీ పిల్లలు 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల కనుక మమ్మల్ని కలిస్తే అతి తక్కువ ధరకు ఒక నెలకు 1000-1500 రూపాయల ఫీజుతో 6 నెలల్లో జీవితకాలం కూడా రాకుండా చేసుకోవచ్చు. ఎన్ని అవకాశాలున్న ఈ డయాబెటిక్ పారదోలడానికి అనేక రకాల శిక్షణ తరగతులు, వాట్సాప్ అంటే గ్రూపులు, మీటింగ్లు ఈ రకరకాలుగా చేస్తున్నాం. దయచేసి మానవ జీవన శైలిని మార్చుకుంటే 100%గా డయాబెటిక్ లేని జీవితం గడపవచ్చు. చాలామంది డయాబెటిక్తో వచ్చి నాకు సెక్సువల్ పార్టిసిపేషన్ లేదని చిన్న చిన్న పిల్లలు, అంటే నా ఉద్దేశంలో 30, 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నవయువకుడు అనమాట వాస్తవంగా. కానీ వాళ్ళే మెడిసిన్ మెడిసిన్ మెడిసిన్, ఈ మెడిసిన్ కాదు, టెస్టోస్టెరాయిడ్ తగ్గిపోయి చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు వాళ్ళు. ఎంతోమంది నా దగ్గర మెడిసిన్ వాడుతుంటారు. వాళ్ళకు జీవనశైలి మార్చడమే నా విధానం. మెంతుల్ని ఒక 18 రకాలుగా వాడే విధానాలు నాతో నా గురువు చెప్పడం జరిగింది. ఈ మార్కెట్లో ఎంతోమంది చెప్తుంటారు, కానీ ఒక కారం రూపంలో లేకపోతే ఒక నానబెట్టి దాంతోపాటు ఏం తీసుకోవాలన్నది ఒక ప్రశ్న. కాబట్టి మిత్రులారా, తప్పకుండా మీ జీవనశైలిని మార్చుకోను అనే ఉద్దేశం ఉంటే మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులు, శతజీవన ఆరోగ్య ప్రయాణం అని నేను ఇప్పుడు కాదు, గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కాబట్టి 100% ఈ డయాబెటిక్ అనేది జబ్బు కాదు, బీపీ అనేది జబ్బు కాదు, థైరాయిడ్ అనేది జబ్బు కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో మనిషి జీవనశైలి మార్పు ద్వారా 100 సంవత్సరాలు జీవించే అవకాశం ఇప్పటికి కూడా ఉన్నది.